హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం మీకైతే పదిహేను ఎకరాలు కావాలని చూస్తున్నారా? అది జిల్లా హెడ్ క్వార్టర్కు పదిహేను కిలోమీటర్ దూరంలోనే కావాలని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం అయితే ఒక పదిహేను ఎకరాల వ్యవసాయ భూమిని తీసుకొచ్చానండి. ఇది జిల్లా హెడ్ క్వార్టర్, జనగామ జిల్లా హెడ్ క్వార్టర్కు పదిహేను కిలోమీటర్ దూరంలో, విలేజ్కి జస్ట్ వన్ కిలోమీటర్ దూరంలో నక్షా రోడ్డు, విలేజ్ టు విలేజ్ నక్షా రోడ్డుకే ఫస్ట్ బిట్టు తీసుకువచ్చానండి మీకోసం. ఇది రోడ్ ఫేసే దగ్గర దగ్గర హాఫ్ కిలోమీటర్కు పైనే ఉంటుందండి. నియర్ బై ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్ ఉంటుంది ఈ రోడ్ ఫేస్ వచ్చేసి. ఇందులో ఒక ఐదు ఎకరాల పొలము, ఒక గెస్ట్ హౌజు, ఈ పక్కన నుండి రిజర్వాయర్ ఉంటుంది. రిజర్వాయర్ నుండి రెండు పైపు లైన్లు వాటర్ ఫుల్ సోర్స్ తోటి తీసుకొచ్చారండి. ఇందులో వీళ్ళు గొడ్లను కూడా సాదుకుంటున్నారు. ఇది ఐదు ఎకరాల పొలం ఉంటుంది. మిగతాదంతా పదిహేను పదిహేను ఎకరాలు, ఐదు ఎకరాలు పొలం ఉంటుంది. పది ఎకరాలు వచ్చేసి ఒక ప్లెయిన్ ల్యాండ్ ఉంటుందండి. ఇదంతా మొత్తము మనం లోపలికి వెళ్తున్నాము. రైట్ సైడ్ చూసుకుంటే పొలము, లెఫ్ట్ సైడ్ చూసుకుంటే అంత ప్లెయిన్ ల్యాండ్ ఉంటుందండి. చూడండి, ఇది ప్లెయిన్ ల్యాండ్ అంతా. ల్యాండ్ అంతా ఒకటే లెవెల్ ఉంటుంది. ల్యాండ్ విషయానికి వస్తే టైటిల్ క్లియర్ అండి. ఎలాంటి గొడవలు కానీ కిరికిరి కానీ ఏమి ఏమి ఏమీ లేదండి. తెలంగాణ డిజిటల్ పట్టా PASSBOOK ఉంది. రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే కిసాన్ యోజన వస్తుంది, స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే ప్రతి స్కీమ్ వర్తిస్తుందండి రైతుకు. ఈ ల్యాండ్ అయితే విలేజ్కి అతి దగ్గరలోనే ఉంటుంది. ఇది రీసేల్ ల్యాండ్ అండి. ఇది మొత్తము హైదరాబాద్ వాళ్ళు తీసుకున్నారు. చుట్టూ తీసుకొని ఫినిషింగ్ పెట్టారు, బౌండరీస్ కూడా ఫిక్స్ చేశారు. ఇది ఇది టైటిల్ అయితే చాలా జెన్యున్. ఇది కనిపించేదంతా పొలము. మనకి ఇక్కడ నుంచి ఒక షెడ్డు కనిపిస్తుందండి. ఆ వైట్గా కనిపించేది షెడ్డు. అందులో ఆవులు ఉంటుంది, వాటరు, కరెంటు అన్ని ఫెసిలిటీస్ ఉన్నదండి. మనకు ల్యాండ్ క్లియర్ టైటిల్, ఎలాంటి చిన్న సమస్య కూడా లేదు. మీకు ఈ పది ఎకరాలు కూడా చూపించడానికి ప్రయత్నం చేస్తాను. మనకు ల్యాండ్ ధర విషయానికి వస్తే వాళ్ళు ఎకరానికి వచ్చేసి ముప్పై రెండు లక్షలు అంటున్నారు. నెగోషియబుల్ ఉంటుంది. బయర్ సెల్లర్ సిట్టింగ్ ఉంటుందండి. ఇది టైటిల్ క్లియర్ కాబట్టి మనము ల్యాండ్ ఓనర్ తోటి కూర్చుంటే అమౌంట్ పేమెంట్, మనం పేమెంట్ చేసే విధానాన్ని బట్టి రేట్ తగ్గవచ్చు. ఈ రేటు ముప్పై రెండు లక్షలు ఫైనల్ రేట్ ఏమి కాదు. కాబట్టి మనం సైట్ నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి కూర్చుంటే రేట్ తగ్గుతుంది. ఇది హైదరాబాద్కు వచ్చేసి జస్ట్ ఒక వంద కిలోమీటర్ లోపే ఉంటుందండి. మండల హెడ్ క్వార్టర్కి వచ్చేసి ఒక ఆరు కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.